ఒక రకమైన మనోవేదన చెందడానికి గురి చేయడానికి చాలామంది విశ్వ ప్రయత్నాలు చేశారు. సోషల్ media కానీ ఇంకేముంది, రోశయ్య గారు నేను పార్లమెంట్ ఎంపీకి తట్టుకోలేను, రిజైన్ చేస్తున్నానని ఒక వ్యక్తి పార్టీ నుండి రిజైన్ చేసి వెళ్ళిపోయిన ఆయన్ని మళ్ళీ లాక్కొచ్చి ఆయనకు ప్రయారిటీ ఇచ్చి పార్టీ నాశనం అవ్వాలి, ఈ ఎంపీ గెలవకూడదని ప్రయత్నం చేసిన వ్యక్తికి ఈరోజు పెద్దపీట వేసి మనం అనేది పార్టీకి ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా ఇంపార్టెంట్. పార్టీ అంటేనే కార్యకర్త, కార్యకర్త అంటేనే పార్టీ, కార్యకర్త లేకుండా ఏ పార్టీ అయినా ఉండదండి. అలాంటి కార్యకర్త వెళితే అధికార అధికారం అనేదా, ధనం అనేదా, ఏమనేది చిత్కారం చిత్కారాలు. మనిషి ఒక కార్యకర్త పార్టీ మీద అభిమానంతో లేదా అన్నగారి అభిమానం, మనమందరూ అన్నగారి అభిమానులు. పార్టీకి అన్నగారు అంటే ఆయన చేసిన సేవ, కులం లేదు, మతం లేదు, ఆయనకి ఏది ఉండదు. చిన్న వ్యక్తి వచ్చిన అన్న రాన్న అని భుజం మీద చేసి పక్కన కూర్చోబెట్టుకుని ఆప్యాయతగా పలకరించి నీ సమస్య ఏంటన్నా అని ఆ సమస్యని పరిష్కరించేంత వరకు కూడా ఆయన ఇంటికి వెళ్ళి అహర్నిశలు కష్టపడిన వ్యక్తి. నాకు తెలిసి భోజనం కూడా సరిగ్గా చేయలేదేమో అనిపించిందండి ఆ పీరియడ్లో. నలభై ఐదు రోజులు కష్టపడితే ఈయన ఓడిపోవడానికి సొంత పార్టీ నాయకులే అహర్నిశలు వాళ్ళ కుయుక్తులు పన్ని పార్టీకి మేలు జరిగేది ఏదండి? అధికార ధనమా? ధనం అధిక ధనం, దాన్ని ఎలా అనాలి? అహంభావం. ఈ అహంభావంతో ఎన్నో మానసిక క్షోభలు పెట్టారండి. అయినా కూడా ఆయన పెద్ద మనసుతోటి చాలా ఓర్పుగా ఇన్నాళ్ళు మనందరినీ తన కుటుంబంలో ఒక సొంత అన్నదమ్ములాగా ఆయన భుజాన్ని వేసుకుని మోసిన క్షణాలు చాలా ఉన్నాయండి. అయినా కూడా ఈ రోజు కూడా మన పెద్ద మన కుటుంబ పెద్ద ఆయన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారిని కూడా విస్మరించే స్థాయికి చేజారిందంటే ఇంకా మనం ఆ పార్టీలో ఉండాలా, లేదంటే ఈ పార్టీలో మనం మనుగడ సాగించాలా, ప్రతి ఒక్కటి ప్రశ్నార్థకంగా ఉన్నది అనేది స్పష్టంగా నేనైతే చెప్పగలుగుతాను. దయచేసి ప్రతి ఒక్క సోదరుడు ఆలోచనలోకి మనం రావాలా. మనం ఆఫీస్కి వెళ్తే, ఒక కార్యకర్తగా మనం ఆఫీస్కి వెళ్తే మనకు వచ్చే మర్యాదలు ఎలా జరుగుతున్నాయి, ధన బలంతో చిత్కారాలు, రే నువ్వు అటు కూర్చో, రే నువ్వు ఇటు కూర్చో, ఏ మర్యాదలు ఉందా, వయసుకు మర్యాద లేదా, కనీసం పార్టీ ఒక కార్యకర్త వాడు మనోభావం ఏంటనేది తెలుసుకునే టైం కూడా మనకు లేకపోతే ఆ పార్టీలో మనం సాగించాలా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం.
కాబట్టి దయచేసి నా వంతుగా నా ప్రయాణం, ఈ జీవిత ప్రయాణం మొత్తం కిలారి అన్నయ్య గారితో అనేది మీ అందరి ముందు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అనేది సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నా చేతులు జోడించి ప్రార్థిస్తూ సెలవు.